Eluru జిల్లా పెదవేగి మండలం కవ్వంకుంట గ్రామానికి చెందిన ఉమామహేశ్వరికి ఏలూరు స్టేట్ బ్యాంక్ నందు సేవింగ్ అకౌంట్ ఉన్నట్లు సదరు అకౌంట్ నుంచి ఆధార్ కార్డు అథెంటిఫికేషన్ ద్వారా అతనికి తెలియకుండా ముప్పై వేల రూపాయలని ఫిర్యాదు యొక్క అకౌంట్ నుంచి గుర్తు తెలియని వ్యక్తులు డ్రా చేసినట్లు తెలియగా వెంటనే central cyber cell number one nine three జీరోకి ఫోన్ చేయడం జరిగింది. వారి యొక్క సలహా మేరకు ఏలూరు జిల్లా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో సంప్రదించగా ఏలూరు జిల్లా ఎస్పీ యొక్క పర్యవేక్షణలో వెంటనే సంబంధిత బ్యాంకు ద్వారా అతని యొక్క ముప్పై వేల రూపాయల అకౌంట్ తిరిగి రప్పించడం జరిగింది. దానిపై జిల్లా ఎస్పీకి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు ఉమామహేశ్వరరావు, మాది పెదవేగి మండలం కవ్వకుంట గ్రామము. నాకు ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ఏలూరులో సేవింగ్ అకౌంట్ ఉన్నది. దాంట్లోంచి లాస్ట్ మంత్ ఒక థర్టీ థౌజండ్ అమౌంట్ అనాథరైజ్ ఆధార్ ద్వారా విత్డ్రా చేయబడింది. దాని గురించి నేను వన్ నైన్ త్రీ జీరోకి కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు cyber crime office police station Eluru వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు నా అమౌంట్ని రికవరీ చేసి నా సేవింగ్ అకౌంట్లోకి జమ చేసినారు. దానికి నేను డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే.